నమస్కారం. ఈరోజు మనం రాష్ట్రంలో అందర్నీ కలవరపెడుతున్న ఒక సమస్య గురించి మాట్లాడుకుందాం. కల్తీ మద్యం.
చాలా తీవ్రమైన సమస్యగా కనిపిస్తోంది.
ప్రధాన సమస్య ఏంటంటే, ఇప్పుడు పేరున్న బ్రాండ్ల పేరుతో నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు.
అది చాలా ప్రమాదకరం.
దీనివల్ల ఆరోగ్యం పాడవడం, కొన్నిసార్లు ప్రాణాలు కూడా పోతున్నాయి.
అంటే ఇది చిన్న విషయం కాదు. వేల కోట్ల రూపాయల వ్యాపారం. దాదాపు ప్రతి మూడు సీసాల్లో ఒకటి కల్తీదే.
ప్రతి మూడిట్లో ఒకటే అంటే చాలా ఎక్కువ. ముందుగా అసలిది ఎలా తయారవుతోంది?
పరిశ్రమల్లో వాడే ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అంటే స్పిరిట్ ఉంది కదా, దాన్ని తీసుకుని దాంట్లో రంగు, నీళ్లు, కొన్నిసార్లు క్యారమిల్ లాంటివి కలిపేసి పెద్ద పెద్ద బ్రాండ్ల పేర్లతో, అంటే ఏసీ బ్లాక్, ఓల్డ్ అడ్మిరల్ లాంటి నకిలీ లేబుల్స్ అతికించి అమ్మేస్తున్నారు.
వినడానికే భయంగా ఉంది. ఆ స్పిరిట్ డైరెక్ట్గా తాగితే ప్రమాదం.
దాన్ని బాగా పల్చన చేయాలసలు. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ స్పిరిట్ ఎక్కడి నుంచి వస్తోంది అనేదే పెద్ద ప్రశ్న. కోవిడ్ టైంలో శానిటైజర్ల కోసం స్పిరిట్ అవసరం పెరిగింది కదా.
అప్పుడు కొంచెం రూల్స్ సడలించారు కదా.
ఆ పరిమితులు తీసేయడాన్ని ఆసరాగా చేసుకుని టీడీపీ నేతలతో సంబంధం ఉందని ఆరోపణలు ఎదుర్కొంటున్న కొన్ని డిస్టిలరీలు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి అవసరానికి మించి స్పిరిట్ కొని దాన్ని ఇల్లీగల్గా ఇక్కడ కల్తీ యూనిట్లకు పంపిస్తున్నారు.
ఒక మంచి పని కోసం ఇచ్చిన వెసులుబాటును ఇలా దుర్వినియోగం చేశారు. ఈ దంద ఎంత పెద్దది? నెట్వర్క్ ఎలా ఉంది?
రాష్ట్ర వ్యాప్తంగా ఓ డజనుకు పైగా రహస్య యూనిట్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి దాదాపు మూడు వేల మూడు వందల తొంభై ఆరు ప్రైవేట్ మద్యం షాపులు, ఇంకా ఓ డెబ్బై ఐదు వేల బెల్ట్ షాపులు, అంటే చిన్న చిన్నగా అమ్మేవి, వాటి ద్వారా జనాలకు చేరవేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే సుమారు నలభై ఎనిమిది కోట్ల కల్తీ క్వార్టర్ బాటిల్ అమ్మి దాదాపు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల బిజినెస్ చేసుండొచ్చని అంచనా.
ఇది మామూలు విషయం కాదు. ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే పర్యవేక్షణేమైనట్టు?
అదే గద ప్రశ్న. ఇంత పెద్ద స్థాయిలో జరగాలంటే ఎక్కడో లోప
ఆర్థికంగా ఇంత పెద్ద నష్టం, మరి జనాల ఆరోగ్యానికి ఎంత ప్రమాదం?
ప్రమాదం చాలా తీవ్రమైనది. డాక్టర్లు కూడా హెచ్చరిస్తున్నారు. ఈ కల్తీ తాగితే నాడీ వ్యవస్థ దెబ్బతినడం, కంటిచూపు పోవడం, ఊపిరితిత్తులు, గుండె జబ్బులు, లివర్ పాడవడం, ఆఖరికి క్యాన్సర్, కోమాలోకి వెళ్లి చనిపోవడం కూడా జరగొచ్చట. ఈ మధ్య కొన్ని హఠాన్మరణాలు జరిగాయి కదా, వాటికి ఇదే కారణం.
అంటే ఇది కేవలం డబ్బు విషయం కాదు, ప్రాణాలతో చెలగాటమన్నమాట.
ఖచ్చితంగా.
మరి దీనిపై ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ఫిర్యాదులు, దాడులు లాంటివి?
జనాలు ఫిర్యాదు చేయడంతో కొన్ని చోట్ల దాడులు చేశారు. కొమ్మరగిరిపట్నం, పాలకొల్లు, పాయకరావుపేట, అటు కడప, అనంతపురం జిల్లాల్లో కూడా కొన్ని బయటపడ్డాయి. గుడ్లూరులో వీరాంజనేయులు అనే వ్యక్తి దగ్గర, అనకాపల్లిలో రాము, వెంకటేశ్వరరావు అనేవాళ్ల దగ్గర.
కల్తీ మద్యం, లేబుల్స్, మూతలు అన్నీ దొరికాయి.
దాడులు జరిగాయి, కొంతమంది దొరికారు. మరి దర్యాప్తు అసలు సూత్రధారులు అంటే స్పిరిట్ సప్లై చేసిన వాళ్ళదాకా వెళ్ళిందా?
అక్కడే అసలు సమస్య. ఈ దాడుల తర్వాత దర్యాప్తు ముందుకు పోలేదు. ఆ స్పిరిట్ సప్లై చేసిన అసలు వాళ్లను, ముఖ్యంగా ఆ టీడీపీ నేతలతో లింకులున్నాయని ఆరోపణలున్న డిస్టిలరీల వాళ్లను ప్రశ్నించడానికి అధికారులు వెనకడుగు వేస్తున్నారు. దీని వెనక ప్రభుత్వ పెద్దల ఒత్తిడి ఉంది. అనకాపల్లిలో అయితే ఒక సీనియర్ టీడీపీ నేత కుటుంబమే దీనికి లీడర్.
మనకు కనిపిస్తున్నదేమిటంటే, ఒకటి, బ్రాండెడ్ పేరుతో ప్రమాదకరమైన కల్తీ మద్యం అమ్మకం. రెండు, దీనికి స్పిరిట్ను కోవిడ్ నిబంధనల సడలింపులతో అక్రమంగా తరలించడం. మూడు, ఒక పెద్ద నెట్వర్క్ ద్వారా దీన్ని పంపిణీ చేయడం. నాలుగు, దీనివల్ల ఆర్థిక నష్టంతో పాటు ప్రజల ప్రాణాలకు ముప్పు.
ఐదు, దర్యాప్తులో రాజకీయ జోక్యం ఉందనే బలమైన ఆరోపణలు. మద్యం లాంటి పరిశ్రమల్లో, అంటే ఎక్కువ లాభాలు, రాజకీయ పలుకుబడి కలిసిపోయే అవకాశం ఉన్న చోట ప్రజల భద్రతను ఎలా కాపాడాలి? ఇలాంటివి జరిగినప్పుడు వాటిని అరికట్టడానికి ఎలాంటి బలమైన, స్వతంత్రమైన నియంత్రణ వ్యవస్థలు అవసరం అనేది అందరూ ఆలోచించాల్సిన విషయం.